మీ పైన ఒక డైలాగ్ ఉంటుంది కదా, బెండకాయ దొండకాయ అనుపమ నా గుండెకాయ. See, but that's a back story. అది నాకు ఎలా అంటే, my mom was cooking vegetable curry, that is mixed vegetable curry.
ఓ
అది బెండకాయ అండ్ దొండకాయ. అండ్ ఆల్సో నేను అప్పుడు మీ మూవీ చూస్తున్నా, నితిన్ది.
ఆ చూసి ఆ డైలాగ్.
ఎస్, అందులో మీరు ఉన్నారు.
ఓ
అండ్ అప్పుడే చూసా బెండకాయ దొండకాయ కర్రీ, అక్కడ అనుపమ ఉంది, ఇంకా చెప్పాలి డైలాగ్ అని చెప్పి బెండకాయ దొండకాయ అనుపమ నా గుండెకాయ అని చెప్పి అది మొత్తం ట్రెండ్ అయిపోయింది. అది ఎవరికి తెలియదు. That is a back story.
ఇది నమ్మాలని నాకుంది, ఎందుకంటే ఆ డైలాగ్ది ఆ ఒరిజిన్ ఇంకొకటి ఉంది, అల్లం బెల్లం అనుపమ నా పెళ్ళం, అది కూడా ఎక్కడి నుంచి వచ్చిందో నాకు తెలియదు.
No,
ఇవి రెండు నేను ఎక్కడికి వెళ్ళినా సరే, ఎంత ప్రశాంతంగా ఎక్కడున్నా సరే, ఎక్కడో ఒకడు లైక్ అది చెప్తాడు. సో I don't know అక్కడి నుంచేనా అది.
yes, this was a truth.
ఏ Pavan, note his name, address also. I have some dealings.
Please గుర్తించండి నాలాంటి వాళ్ళని, గుర్తించండి నాలాంటి వాళ్ళని. మీకు అమరిక ప్రేమికులం మేము, అమర ప్రేమికులం.
Oh America.
Yeah, కొంచెం నర్వస్నెస్ వస్తుంది.
అమెరికా ప్రేమికులు
సో బెల్లం గారు,
Oh.
మీకు మన మూర్తి గారు ఉన్నారు కదా, ట్విట్టర్లో ఉంటారు, వాళ్ళ ఒక క్వశ్చన్ అడుగుదాం అనుకుంటున్నా
వాళ్ళలాగా.
ఆయనలాగా. సో ఇప్పుడు మీ జయజానకి నాయక తెలుగులో ఎంత హిట్ అయిందో హిందీలో డబుల్ హిట్ అయింది డబ్ చేసినందుకు. సో kishkindhapuri కూడా హిందీలో డబ్ అవుతుందా?
యా, రిలీజ్ అవుతుందండి, సేమ్ డే రిలీజ్ అవుతుంది.
రిలీజ్ కూడా అవుతుంది. Oh, that's great.
Zee studios release చేస్తున్నారు.
ఓ.